Hi friends, welcome back to Archana vlogs. Friends, ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఈరోజు మా డాడీ అయితే పొలం దగ్గర నుంచి సపోటాకాయలు అయితే హార్వెస్ట్ చేసుకొచ్చిండు. ఇప్పుడు ఈ సపోటాకాయలను అయితే ఎలా మగ్గబెట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తా, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక కార్డ్బోర్డ్ బాక్స్ అయితే తీసుకోవాలి. బాక్స్ తీసుకున్న తర్వాతకి బాక్స్లో ఒకట వేసుకోవడానికి ప్లెయిన్ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా బాక్స్ లోపల అయితే అరేంజ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ప్లెయిన్ పేపర్ తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా బాక్స్ లోపల అయితే నీట్గా అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాతకి ఇక్కడ నేనైతే ఒక్కొక్క సపోటాకాయనైతే తీసుకొని మంచిగా తుడుచుకొని అయితే బాక్స్ లోపల పెట్టుకుంటున్నాను. సపోటాకాయలను అయితే మంచిగా తుడుచుకోవాలి, ఎందుకంటే సపోటాకాయలకైతే పాలైతే ఉంటాయి అన్నమాట. సో తుడుచుకొని ఇలా అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాతకి ఒక లైన్ కంప్లీట్ అయిపోయినాక దానిపైన అయితే మళ్ళీ ప్లెయిన్ పేపర్ అయితే వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా బాక్స్ లోపల అయితే అన్ని కాయలను అయితే మంచిగా అరేంజ్ చేసుకోవాలి. అరేంజ్ చేసుకున్న తర్వాతకి ఫైనల్గా అయితే ఒక గోనె సంచి కానీ ఏమైనా క్లాత్ అయితే తీసుకొని బాక్స్ని అయితే టోటల్గా అయితే కవర్ చేసుకోవాలి. కవర్ చేసుకున్న తర్వాతకి ఒక 5-6 డేస్ అయితే పక్కనైతే పెట్టేసుకోవాలి బాక్స్ని. ఇలాగ ఇంట్లోనే అయితే సింపుల్గా సపోటాకాయలను అయితే మగ్గబెట్టుకోవచ్చు. మీరు గిన ట్రై చేయండి and subscribe for more videos.